నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga ZDi, 2014 manufacturing, 14 registration vehicle sir. ఇది 2014 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. దాదాపు ఫ్రంట్ పొజిషన్లో బంపర్లు ఉన్న వెనకాల బంపర్ అయితే పెయింట్ అయింది సార్. బానట్ కూడా పెయింట్ అయింది. మిగతా బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ అయితే లేవు. ఇన్సూరెన్స్ కూడా మైనస్ ఉంది బండికి. 1,70,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. దాదాపు బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఒకటేమో 30% ఉంటుంది సార్, ఒకటేమో దాదాపు 90% వరకు ఉంది. స్టెప్ని కూడా 50% వరకు ఉంటుంది. 1,77,282 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, నార్మల్ ఏసీ వచ్చింది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కంప్లీట్ తెలంగాణ వెహికలే సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చిన వెహికల్ కాదు, తెలంగాణ వెహికలే. ఓన్లీ ఇది తెలంగాణ వాళ్ళకే మాత్రమే పనిచేస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga ZDi, 2014 manufacturing, 14 registration vehicle sir. ఇది ఆల్రెడీ బంపర్లు అయితే పెయింట్ అయి ఉన్నాయి సార్. ఒకటి ఇక్కడ కూడా చిన్నగా పెయింట్ అయింది, అది కూడా పోతుంది సార్ ఉన్న పెయింట్ అయితే. ఇగో డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. దాదాపు బండికి సంబంధించిన ఏ పీస్ కూడా మేజర్గా డ్యామేజ్ అయితే లేదు. చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్స్ అయితే అయింది సార్. బంపర్లు టచ్అప్ అయింది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Ertiga ZDi. ఇందులో స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ రాదు సార్, మామూలు ఇంజనే ఉంటుంది. డీజిల్ బండి. డోర్ ఒరిజినల్ ఉంది. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. బంపర్లు ఉన్న బంపర్కు పెయింట్ అయింది సార్. ఈ బంపర్ కూడా చిన్న చిన్న గీతలు ఉంటాయి, ఈ క్లిప్స్ ఊడిపోయినాయి. ఇవి కావాలంటే కస్టమర్ ఫిట్ చేసి ఇస్తాడు. బానట్ మీద కూడా పెయింట్ అయ్యి ఉంది. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఇక్కడ ఒక బానట్కి మాత్రం డ్యామేజ్ అయింది. బానట్ ఆల్రెడీ ఇప్పి పెట్టారు సార్, ఇప్పి మళ్ళీ ఫిట్ చేసారు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒక బానట్కి ఒక చిన్న డ్యామేజ్ అయింది, అది ఒరిజినల్ బానటే.
సార్, ఇది Maruti Ertiga 2014 model ZDI sir. 2014 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 1,77,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యూన్ అంటుంది సార్. మీకు దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కావాలంటే ఇస్తా, మీరు చెక్ చేసుకొని రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,90,000 రూపాయలు చెప్తుండే సార్. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,80,000 రూపాయలు ఉంది సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. Maruti Ertiga ZDi top end vehicle, 2014 manufacturing, 14 registration vehicle. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. దాదాపు ఫ్రంట్ ఎండ్ టైర్లు వచ్చేసి 50-60% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఒక టైర్ ఏమో దాదాపు 90% ఉంటుంది, ఒక టైర్ 30% ఉంటుంది. స్టెప్నీ కూడా 50% ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,80,000 చెప్తుండు. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. దాదాపు ఎర్టిగాలు, ఇలాంటి ఎర్టిగాలు ఓన్లీ టైప్ 2 వెహికల్సే దాదాపు 8 వెహికల్స్ వరకు ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. Thank you.